ఇదేమి పొలిటికల్ అనాలిసిస్ వార్త ఏం కాదండి, ఇది హెల్త్కి సంబంధించినటువంటి ఒక చిన్న సమాచారం. మీరు ఈపాటికే మీరు ఇది వినే ఉంటారు. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఈ విషయం గురించి పెద్ద హాట్ టాపిక్ నడుస్తూ ఉంది. జనం భయభ్రాంతులకు గురవుతూనే ఉన్నారు. నిన్న నేను ఈనాడు పేపర్ మెయిన్ ఎడిషన్లో మెయిన్ వార్త ఏంటి అని చూస్తే నా గుండె గుబేలమంది. అదేంటంటే మనం తినే చక్కెర కావచ్చు, ఉప్పు కావచ్చు, అందులో మైక్రో ప్లాస్టిక్స్ శాతం ఎక్కువగా ఉంటుందట. చక్కెరలో కానీ అలాగే ఉప్పులో కూడా, సాల్ట్ సాల్ట్లో కూడా ఎంత ఉంటుందంటే కేజీ చక్కెరలో ఆల్మోస్ట్ ఆల్ ఓ పది నుంచి పన్నెండు గ్రాముల దాకా ఈ ప్లాస్టిక్ మొక్కలు ఉంటాయట. అలాగే కేజీ సాల్ట్లో కూడా పన్నెండు నుంచి పదిహేను దాకా ప్లాస్టిక్ ముక్కలు ఉంటాయట. చాలా ఆశ్చర్యం కదండి ఇది, నిజంగాను చాలా ఆశ్చర్యం. మనం తెల్లారు లెగిస్తే ఉదయాన్నే కాఫీ తాగే అలవాటు మనలో మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ ఉంది, చక్కెర వేసుకునే. మరి వీళ్ళందరూ ప్లాస్టిక్లు తింటున్నట్టే కదా, పొద్దుటే ప్లాస్టిక్ని తీసుకుంటున్నట్టే కదా. ఇక సాల్ట్ అంటారా, కూరల్లోని, మజ్జిగన్నంలోని, రకరకాల వంటల్లోని, కొంతమంది అన్నంలో కూడా వేసుకుంటారు. మరి అందులో కూడా ప్లాస్టిక్ ముక్కలు ఉంటున్నాయి. ఇవి ఏం చేస్తున్నాయి? ఈ ప్లాస్టిక్ ముక్కల వల్ల క్యాన్సరు, హఠాత్ మరణాలు, అంతు చిక్కుని వ్యాధులు రానకు కారణం ఈ ప్లాస్టిక్ ముక్కలే అని చెప్పేసి ఈనాడు పత్రిక చెప్పింది. కొన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థలు కొన్ని సర్వేలు కూడా స్పష్టంగా చెప్పేశాయి. మీరు కనిపెట్టారో లేదో, ఈ మధ్యకాలంలో ఎంతో పర్ఫెక్ట్ హెల్దీ లైఫ్ స్టైల్ అయ్యుండి అతను ఉదయాన్నే లెగిస్తాడు, వాకింగ్ చేస్తాడు, యోగా చేస్తాడు, మెడిటేషన్ చేస్తాడు, సాత్విక ఆహారాన్ని తీసుకుంటాడు, టయానికి సమయానికి ఆహారం తీసుకుంటాడు, చాలా చక్కని లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసినా కానీ అతనికి రాని జబ్బు ఏదో ఒకటి అతనికి వస్తుంది. హఠాత్తుగా గుండెపోటు వచ్చి చచ్చిపోవటం, హఠాత్తుగా క్యాన్సర్ అని చెప్పేసి డాక్టర్లు డయాగ్నోస్ చేయటం, ఇలా రకరకాల రకరకాల అంతు చిక్కని వ్యాధులు, ప్రాణాంతక వ్యాధులు హెల్దీగా ఉన్న వాళ్ళకి వస్తున్నాయి. ఓన్లే ఆడేదో డ్రింకరు, ఇష్టం వచ్చినట్టు స్మోకింగ్ చేస్తాడు, ఆహారపు అలవాట్లు అసలు బాగో, ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తింటాడు, ఆయిల్ ఫుడ్ ఎక్కువ తింటాడు, ఇలా రకరకాల రకరకాల అతను ఏ టైం తింటాడో తిందో, ఎప్పుడు పడుకుంటాడో తెలియదు, ఎక్కడ పడుకుంటాడో తెలియదు అని అటువంటి వ్యక్తులకి వ్యాధులు వస్తే ఇంకా ఆడి చేతులారా చేసుకున్నాడు రా అని మనం అనుకుంటాం, లైట్ తీసుకుంటాం. కానీ ఆరోగ్యాన్ని చంటి పిల్ల కాపాడుకునే వాళ్ళకు కూడా ఈ ప్రాణాంతక వ్యాధులు రానకు కారణం ఇవే. ఈ ప్లాస్టిక్, మైక్రో ప్లాస్టిక్ ముక్కలు తినే ఆహారంలో ఉండటమే. సరే, ఇది ఎంత దారుణం. ఈ మధ్యకాలంలో మీరు చూడండి, మీరు కనిపెట్టారో లేదో, హార్ట్ స్ట్రోక్స్ వల్ల ఎంతోమంది చనిపోతున్నారు, లివర్ డ్యామేజ్ అయ్యి ఎంతోమంది చనిపోతున్నారు, క్యాన్సర్ బారిన ఎంతోమంది పడుతున్నారు. కానీ ఈ మూడు రకాలు వచ్చిన వ్యక్తులు ఏదైనా చెడు వ్యసనాలకు వెళ్ళి చెడు అలవాట్లు ఉండేవాళ్ళు అంటే కాదు. రీసెంట్గా నాకు తెలిసిన ఒక జర్నలిస్టు ఇంటి నుంచి నాకు ఫోన్ వచ్చింది తెల్లవారుజామున మూడున్నరకి, ఇలాగా విపరీతంగా పెయిన్ వస్తుంది, హాస్పిటల్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాం, అంబులెన్స్కి కాల్ చేస్తారా అని అంటే నేను వెంటనే రియాక్ట్ అయ్యి అంబులెన్స్కి కాల్ చేస్తే ఆ అంబులెన్స్ ఇంకా సగం దారిలో ఉందని కానీ ఇతను హార్ట్ ఫెయిల్ అయిపోయింది, ప్రాణం పోయింది. అయితే అతనికి ఫిఫ్టీ టూ ఇయర్స్. చాలా ఆశ్చర్యం వేసుకొచ్చింది, ఎందుకు ఇలా పోయాడు? షుగర్ లేదు, బీపీ లేదు, నాన్ వెజ్ తిండు, మహాదైవ భక్తుడు, ముఖ్యంగా సాయిబాబా భక్తుడు. ప్రొద్దుటే లెగిస్తాడు, మడి కట్టుకుంటాడు, పూజ చేసుకుంటాడు, వాకింగ్ చేస్తాడు. కూడా ఎక్కడికైనా వస్తే నాతో పాటు తోటి జర్నలిస్టే, వేడి నీళ్ళు బాటిల్ కూడా ఉంటుంది, ఎక్కడ ఏమి టీ కూడా తాగేవాడు కాదు, ఆ వేడి నీళ్ళే తాగేవాడు. టయానికి పన్నెండు గంటల ఇంటికి వచ్చేయటమే, ఇంట్లో భోజనం తినటమే. ఇంకా మధ్యాహ్నం నుంచి సాయంకాలం నాలుగు దాటిన తర్వాత ఏదో గంటలో బయటకు వెళ్ళేవాడు, ఆరున్నర కల్లా ఇంటికి వచ్చేవాడు, ఏదో రెండు పులకాలు కాస్త వెజిటబుల్స్ తినేవాడు. చాలా హెల్దీ లైఫ్ స్టైల్. అతనికి ఆ సడన్ హార్ట్ స్ట్రోక్. అలాగే ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు, మంచి రైతు, అతనికి కిడ్నీస్ రెండు ఫెయిల్ అయిపోయాయి. ఇవన్నీ చూస్తుంటే ఈ మధ్యకాలంలో ఇంకొక ప్రచారం నడుస్తుంది, ఈ కరోనాలో వ్యాక్సిన్ వేసేసారు, ఇంజక్షన్లు కావాలి వద్దన్నా కానీ బలవంతంగా చేసేసారు, దీనివల్ల ఎఫెక్ట్ ఉంది అని చెప్పేసి అది కూడా అంటున్నారు. మరి ఆ ఎఫెక్ట్ ఎంతవరకు ఉందో దాని మీద ఎటువంటి రీసెర్చ్, ఎటువంటి డయాగ్నోస్ లేదు. కానీ ఈ నిన్న కాక మొన్న ఈనాడులో వచ్చిన వార్త మీద మేము అక్కడక్కడక్కడక్కడ కొంతమంది వైద్యుని అడుగుతుంటే ఇది వాస్తవం అంటున్నారు. మనం తినే ఉప్పులోను పంచదారలోను ప్లాస్టిక్ ముక్కలు బ్రహ్మాండంగా నిక్షేపంగా ఉంటున్నాయట. మనం ప్రొద్దుట మధ్యాహ్నం రోజు ప్లాస్టిక్ తింటూనే ఉంటున్నామండి మనం. ఓ ముక్కలో చెప్పాలంటే ప్లాస్టిక్ తోటే ఈరోజు మా ఇంట్లో చికెన్, ఈరోజు మా ఇంట్లో మటన్, ఈరోజు మా ఇంట్లో దమ్ బిర్యానీ అనుకుంటున్నాం. వాటితో పాటు తెలియకుండా ప్లాస్టిక్ కూడా ఉంటుంది. సరే, ఎంత దారుణం అయిపోయిందో మన లైఫ్ స్టైల్, ఎంత మన తినే ఆహారం ఎంత కలుషితం అయిపోయిందో చూడండి. ఒకప్పుడు ఉప్పులో అయోడిన్ లేక థైరాయిడ్ వ్యాధులు వచ్చేస్తున్నాయని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంటే ఈ టాటా లాంటి సంస్థలు ఏం చేశారంటే అయోడిన్ ఉప్పు అని చెప్పేసి కొత్తగా ప్రవేశపెట్టి అందరికీ అమ్మటం మొదలెట్టారు. ఇప్పుడు కూడా ఈ ప్లాస్టిక్ లేని పంచదార, ప్లాస్టిక్ లేని ఉప్పు, సాల్ట్ అని చెప్పేసి కొంతమంది మళ్ళీ వ్యాపారంలో ప్రచారాలు చేయటం మొదలు పెడతారు. మరి వాళ్ళు ఎంతవరకు ప్లాస్టిక్ కంట్రోల్ చేస్తారో మనం చెప్పలేం, కానీ డబ్బు చేసుకుంటారు, సొమ్ము చేసుకుంటారు, పోయేది మనమే. దీనికి పరిష్కారం ఏంటంటే అది కూడా లేదు, మొత్తం తింటం మానేయాలి. మానగలమా? సాల్ట్ లేకుండా కూర తినగలమా? పంచదార లేకుండా టీ తాగలమా? ఓకే, షుగర్ ఉన్న వాళ్ళు షుగర్లెస్ టీ తాగుతున్నారు. మరి ఆ పంచదార లేకుండా పంచదారతో ఇంకా చేసే కొన్ని పదార్థాలు ఉన్నాయి కదా. కొంతమంది స్వీట్ విపరీతంగా తింటారు, ఇష్టం వాళ్ళకి, జిలేబీ లాంటిది, మైసూర్ పాక్ లాంటిది. మరి అవి ఎలాగా? పోనీ పంచదారని అవాయిడ్ చేద్దాం. ఉప్పు ఉప్పు అవాయిడ్ చేయడం చాలా కష్టం, తగ్గించవచ్చు కానీ మోతాదు మొత్తం అవాయిడ్ చేయలేం. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే వెళ్ళే కొద్ది మానవుడు జీవితం క్లిష్టతరం అయిపోతుంది. అతను ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు పోగేసినా, ఏం చేసినా కానీ అతని ఆయు పరిమాణం మాత్రం రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి పడిపోతుంది. తినే ఆహారం ద్వారా, ఈ వాతావరణం ద్వారా, రకరకాల మార్గాల్లో అతని ఆయుష్ రోజు రోజుకి కిందకి వచ్చేస్తుంది, పడిపోతున్నాడు. ఇది మరి దీన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏ విధంగా సెటిల్ చేస్తుంది? ఈ ప్లాస్టిక్ మనం తినకుండా మరి ఏ విధంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారో, అరి అడ్డుకట్ట వేస్తారంటే వాళ్ళ చేతిలో కూడా ఏమీ లేదు, దేవుడి మీద భారం వేయటం తప్పితే. అంతే కదా. Thank you.